భారతదేశంలో మహిళల పరిస్థితి. భారతదేశం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న పరిస్థితులు. పురుషులతో సమాన హోదా దక్కని మహిళల పరిస్థితి ఏమంత సంతృప్తికరంగా లేదు. పురాతన, మధ్యయుగ, బ్రిటిష్ పాలన, స్వాతంత్ర్యానంతర పరిస్థితుల్లో మహిళల పరిస్థితి ఏమిటన్న విషయాన్ని మీ ముందుంచటానికి చేసిన ప్రయత్నం ఇది. పూర్వకాలం, వేదకాలం అంటే క్రీస్తు పూర్వం 2000, 1000 సంవత్సరంలో సమకాలీనమైన ఆధునిక గ్రీస్, రోమ్ నాగరికతల కన్నా పురాతన భారతదేశంలో మహిళలు అత్యున్నత స్థాయిలో గౌరవాదరణలను అనుభవించారు. ఎక్కువ కాలం పోరాటాలలో నిమగ్నమై ఉండే ఆర్యులు మహిళలను సమాజానికి ఉపయోగకరమైన ఉత్పాదకతను పెంచేవారిగా పరిగణించేవారు. నాటి కాలంలో మహిళలు కీలక పదవుల్లో నియమితులయ్యేవారు. ఆ రోజుల్లో వివాహం తప్పనిసరి కాదు. దానిని సామాజిక పరమైన, మతపరమైన బాధ్యతగా మాత్రమే పరిగణించేవారు. అది కూడా వయస్సు పెరిగిన తరువాత మాత్రమే వివాహం చేసుకునేవారు. ఒక విధంగా చెప్పాలంటే నాటి కాలంలో మహిళల పరిస్థితి అత్యున్నత స్థాయిలోనే కొనసాగింది. అయితే తరువాత వేద పురాణ కాలం నాటికి మహిళల పరిస్థితి కొంత దిగజారింది. నాటి కాలంలో వారికి పురుషులతో సమాన హక్కులు కానీ సౌకర్యాలు కానీ అందుబాటులో లేవు. వేదశాస్త్ర పరిజ్ఞానం కేవలం పురుషులకు మాత్రమే పరిమితమై ఉండేది. మతపరమైన కార్యక్రమాలలో భార్యలు కేవలం అలంకారప్రాయంగా ఉండేవారు. పురుషుడు తన భార్యపై ఎదురులేని ఆధిపత్యాన్ని కలిగి ఉండాలని మనువు నిర్దేశించాడు. మహిళలకు వేదాధ్యయన హక్కు లేదని శాసించాడు. నాటి కాలంలో బాల్య వివాహాలు, బహుభార్యత్వం అమలులో ఉండేవి. సతికి సంబంధించిన ఘటనలు రామాయణ గ్రంథంలో 3, మహాభారతంలో 1 మనకు కనిపిస్తాయి. అయితే వీటిని పక్కన పెడితే మహిళలు నాటి కాలంలో అత్యంత గౌరవప్రదమైన జీవితాన్ని అనుభవించారు. రాముడి భార్య సీత, సతీ అనసూయ, సావిత్రి, దమయంతి వంటి మహిళామణుల్ని మనం ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే తరువాత కాలంలో వచ్చిన బౌద్ధ, జైన మతాల మహిళల విషయంలో తొలుత కొంత భిన్నంగా వ్యవహరించాయి. మహిళలు బౌద్ధ మత మార్గాన్ని అనుసరించటానికి బుద్ధుడు తొలుత అంగీకరించలేదు. తరువాతి కాలంలో ఈ రెండు మతాలు వారిని కూడా తమలో భాగస్వాములను చేసుకున్నాయి. మధ్యయుగ కాలం. కాలం గడుస్తున్న కొద్దీ మన దేశంలో మహిళల పరిస్థితి నానాటికి దిగజారసాగింది. మధ్యయుగ కాలంలో మహిళలంటే కేవలం పురుషులకు సహాయకులు మాత్రమేనన్న భావన కొనసాగింది. స్త్రీ పురుషుల మధ్య సమానతను చట్టం, మతం కూడా గుర్తించలేదు. మహిళలు అధిక కాలం ఇంటికి మాత్రమే పరిమితమయ్యేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే మహిళ తన భర్తకు సేవలందించే సేవకురాలు మాత్రమే. అయితే 15వ శతాబ్ది నాటికి పరిస్థితిలో గణనీయమైన మార్పు చోటు చేసుకుంది. భారతీయ సమాజంలో మహిళల పరిస్థితి మెరుగుపడసాగింది. భక్తి ఉద్యమం ఇందుకు బాగా సహకరించిందని చెప్పొచ్చు. సాధు సంతులు స్త్రీ పురుష సమానత్వంపై బోధనలు కొనసాగించి మహిళలకు సమాన అవకాశాలు అందుబాటులోకి రావడానికి దోహదం చేశారు. ఆయా రంగాల్లో కీలక పాత్ర పోషించిన మహిళలు ఉన్నప్పటికీ వారి సంఖ్యను వేళ్ల మీద మాత్రమే లెక్కించుకోవాల్సి ఉంటుంది. అధిక శాతం మహిళల పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదు. చరిత్రలో నమోదైన అసాధారణ ప్రతిభావంతుల్లో గార్గి, మైత్రేయి, రాణి రుద్రమదేవి, సుల్తానా రజియా బేగం, ఝాన్సీ లక్ష్మీబాయి, మీరాబాయి, అహల్యాబాయి హోల్కర్, Nur Jahan, మెహరున్నిసా, మహమంగా, చాంద్ బీబీ, తారాబాయి తదితర మహిళలు సాహిత్య, కళా, వేదాంత, పాలనా రంగాలలో మాత్రమే కాక యుద్ధ రంగంలో కూడా రాణించారు. వీరందరూ భారతీయ మహిళా ప్రముఖుల్లో కొందరు మాత్రమే. జహనారా బేగం, దారా షికో, రోషనారా, ఔరంగజేబ్ కుమార్తె జబరున్నీసా, శివాజీ మాతృమూర్తి జిజియాబాయి తదితరులు కూడా అసాధారణ ప్రతిభామూర్తులేనని చెప్పొచ్చు. అయితే మహిళలు రాజ్య సమాజంలో ఉన్నత స్థాయి కుటుంబాలకు చెందినవారు కావడంతో నాటి సామాజిక అసమానతలు వారి దరికి చేరలేదు. కొన్ని అసాధారణ స్థాయి ఉదంతాల మినహా అధిక శాతం భారతీయ మహిళల పరిస్థితి ఇప్పటికి కూడా దయనీయంగానే ఉంది. వీరికి వారసత్వ ఆస్తి హక్కు లేకపోవడంతో వారంతా కూడా పురుషుల మీదే ఆధారపడి జీవించాల్సి వస్తుంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మహిళలకు అపూర్వ స్థైర్యాన్ని అందించింది. అయితే చట్టపరంగా చూస్తే హిందూ మహిళల పరిస్థితి వారసత్వ కోణంలో అంత సంతృప్తికరంగా లేదనే చెప్పాల్సి ఉంటుంది. బహుభార్యత్వాన్ని చట్టబద్ధం చేశారు. మహారాష్ట్రలో బ్రాహ్మణేతర కుటుంబాలు, పంజాబ్లో జాట్ కుటుంబాలలో, యమునా నది పరిసర ప్రాంతాలలో వితంతు వివాహాలు ప్రబలంగా ఉండేవి. 18వ శతాబ్దపు మధ్యకాలంలో ఈ సామాజిక అనాచారాలు బాగా పెరిగిపోయాయి. మహిళలు తమ కుటుంబ యజమానులకు లోబడి ఉంటున్నప్పటికీ వారు రాజకీయ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటున్న ఉదంతాలు మనకు అనేక సందర్భాల్లో కనిపిస్తాయి. బ్రిటిష్ కాలం 18వ శతాబ్ది ద్వితీయార్థంలో బ్రిటిష్ వాసులు భారత్కు వచ్చే నాటికి మన దేశంలో మహిళల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉండేది. సైద్ధాంతికంగా మహిళలను పూర్తిస్థాయి బడుగు వర్గాలుగా, ఎటువంటి ప్రాధాన్యత, వ్యక్తిత్వం లేని వారిగా పరిగణించేవారు. సామాజికంగా వారు పూర్తి వివక్షకు, అణచివేతకు గురయ్యేవారు. అయితే బ్రిటిష్ పాలనా కాలంలోనే భారతీయ సమాజంలో కొత్త ఆలోచనలతో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. బెంగాల్లో బ్రహ్మ సమాజ ఉద్యమం వేగంగా విస్తరించి మహిళల్లో స్వేచ్ఛా పిపాసను రగిల్చింది. కొంతమంది మహిళలు తమ సామాజిక బంధనాలను తెంచుకొని విశిష్ట స్థానాలను పొందారు. వారిలో టోరుదత్త, రమాబాయి, స్వర్ణకుమారీదేవి, కామినీరాయ్ తదితరులు సుప్రసిద్ధులు. ఈ ప్రయత్నాలు కొనసాగుతున్నప్పటికీ మహిళలకు విద్యా పాశ్చాత్యీకరణ ఫలితాలు అందనే లేదు. అగ్రవర్ణాల మహిళలు ఇంకా వితంతు సాంప్రదాయం, విడాకులపై నిషేధం వంటి వాటిలో చిక్కుకుని విలవిల్లాడారు. ఇక దిగువ వర్ణాల వారిలో దేవదాసి సాంప్రదాయం వారిని మరింత అణచివేసిందని చెప్పాలి. అయితే ఈ కాలంలోనే మహిళల ప్రగతికి కొంతమేర బాటలు పడ్డం విశేషం. 1878 నాటి నుంచి వైద్య విద్య వంటి ఉన్నత స్థాయి చదువులు మహిళలకు అందుబాటులోకి వచ్చాయి. 1888 ప్రాంతంలో కొంతమంది మహిళలు విద్యాభ్యాసం కోసం అమెరికాకు సైతం వెళ్లేవారు. 1892లో ఇంగ్లండ్లో ఒక భారతీయ మహిళ తొలిసారి సివిల్ లా డిగ్రీ తీసుకునే స్థాయికి ఎదిగారు. మహిళలు న్యాయవాద వృత్తిని కొనసాగించటంపై ఇంగ్లండ్లో ఉన్న నిషేధాన్ని 1920లో తొలగించారు. లండన్ బార్లో నమోదైన తొలి మహిళా న్యాయవాదుల బృందంలో భారతీయ మహిళ ఒకరు ఉండటం విశేషం. తరువాత స్వాతంత్ర్య పోరాటంలో భాగంగా సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించిన గాంధీ భారతీయ మహిళలకు చేసిన విజ్ఞప్తి వారిలో చైతన్యాన్ని రగిల్చిందనే చెప్పాలి. పురుషులతో సమానంగా వారు కూడా భారత స్వాతంత్రోద్యమంలో భాగస్వాములయ్యారు. ఈ స్వాతంత్రోద్యమ భాగస్వామ్యం వారికి అంతకు ముందున్న సామాజిక బంధనాలను కూడా సడలించింది. స్వాతంత్ర్య పోరాటంలో పురుషులతో సమానంగా మహిళలు కూడా భాగస్వాములు కావటం వారిపై అంతకు ముందున్న సాంప్రదాయ బంధనాలను తెంచి వారిలో నవ్య దృక్పథానికి నాంది పలికింది. బ్రిటిష్ కాలంలో మెరుగైన మహిళల పరిస్థితి. 20వ శతాబ్దపు తొలినాళ్లలో మహిళలు విద్యారంగంలో అత్యద్భుత ప్రగతి సాధించారు. ఈ కాలంలోనే అనేక మహిళా సంఘాలు ఆవిర్భవించాయి. మహిళా విద్యను ప్రోత్సహించాలనే లక్ష్యంతో 1917లో Annie Besant the women Indian అసోసియేషన్ను స్థాపించారు. మహిళా పట్టభద్రుల సంఘాలన్నింటినీ అనుసంధానిస్తూ 1920లో the federation of university women ఏర్పడింది. 1925లో ప్రొవిన్షియల్ విమెన్స్ కౌన్సిల్, ఇతర మహిళా సంఘాలను ఒక్కతాటిపైకి తెచ్చేందుకు the national council of women ఏర్పడింది. 1926లో అఖిల భారత స్థాయిలో తొలి మహిళా విద్యా సామాజిక సదస్సును నిర్వహించారు. ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, థియోసాఫికల్ సొసైటీ వంటి సామాజిక మత సంస్కరణోద్యమాలు కూడా మహిళల్లో చైతన్యం కలిగించేందుకు ప్రయత్నించాయి. గాంధీజీ నాయకత్వంలో కొనసాగిన భారత స్వాతంత్రోద్యమంలో వేలాది మంది మహిళలు పాల్గొని పోలీసు లాఠీలను ఎదుర్కొన్నారు. ఈ క్రమంలోనే వారు క్రమంగా తమ హక్కులపై అవగాహనను పెంచుకున్నారు. 1935లో రాష్ట్రీయ స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ భారత ప్రభుత్వ చట్టం అమల్లోకి వచ్చిన తరువాత అనేక మంది మహిళలు ఆయా రాష్ట్రాలలో మంత్రి పదవులు చేపట్టారు. అనేక మంది మహిళలు ఆర్థిక, సామాజిక, విజ్ఞాన, గణిత శాస్త్రాల అధ్యయనానికి శ్రీకారం చుట్టారు. మహిళలకు అప్పటి వరకు ఎదురైన సామాజిక అడ్డంకులు క్రమంగా తెరమరుగయ్యాయి. పరదా గతకాలపు విషయమైంది. సామాజిక, రాజకీయ రంగాలలో స్త్రీ పురుషులు కలిసిమెలిసి పనిచేయటం ప్రారంభించారు. విద్యావంతులైన యువతులు తమకు నచ్చిన వారిని వివాహమాడారు. మరికొందరు ఆ స్థాయి వరకు వారిని తీసుకొచ్చారు. సంగీతం, నృత్యం వంటి కళల్లో అసాధారణ ప్రజ్ఞ కలిగిన కొందరు మహిళలు ఆ రంగాలలో జగత్ ప్రసిద్ధులయ్యారు. 1914లో అఖిల భారత ముస్లిం మహిళా సదస్సు జరిగింది. 1924లో జరిగిన ఈ సదస్సులో అనేక సామాజిక సంస్కరణలను ప్రతిపాదిస్తూ ఒక తీర్మానాన్ని ఆమోదించారు. 1931 జనవరి 26న భారత జాతీయ కాంగ్రెస్ భారతీయ మహిళలపై చారిత్రాత్మక తీర్మానాన్ని ఆమోదించింది. స్వాతంత్ర్యానంతరం భారతదేశానికి స్వాతంత్ర్యం లభించిన తరువాత మహిళల సామాజిక స్థితిగతుల్లో తక్షణ మార్పు కనిపించింది. భారతీయ మహిళలు గవర్నర్లుగా, ముఖ్యమంత్రులుగా, కేబినెట్ మంత్రులుగా, రాయబారులుగా, దౌత్యవేత్తలుగా పదవీ బాధ్యతలను నిర్వహించారు. ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో స్త్రీలకు సమాన ప్రతిపత్తి కల్పించేందుకు భారత ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. జాతీయ కార్యక్రమాలు, కార్యకలాపాలలో వారిని భాగస్వాములను చేసేందుకు ప్రభుత్వం అనేక అవకాశాలు కూడా కల్పించింది. వాస్తవానికి స్త్రీ పురుషులకు సమాన అవకాశాలను కల్పించాలని భారత రాజ్యాంగం ఉద్ఘాటించింది. పార్లమెంట్ ఆమోదించిన అనేక చట్టాలు గత కొన్ని దశాబ్దాలుగా పారిశ్రామికీకరణ, పట్టణీకరణలతో సంభవించిన సామాజిక మార్పులు మహిళలకు రాజకీయంగా, చట్టపరంగా, సామాజికంగా అనేక వెసులుబాట్లు కల్పించాయి. ఇప్పుడు కుటుంబంలోని సభ్యులందరూ చట్టం ముందు సమానులే. రాజ్యాంగం మహిళల సమాన హక్కులకు హామీ ఇచ్చింది. పురుషుల మాదిరిగానే భారతీయ మహిళలకు ఓటు హక్కు, ఎన్నికయ్యే హక్కు కూడా ఉంది. భారత తొలి మహిళా ప్రధాని Indira Gandhi భారతీయ మహిళా లోకానికి గర్వకారణంగా నిలిచారు. దేశానికి 15 ఏళ్లు సారథ్యం వహించిన Indira Gandhi దేశంలోని అత్యంత శక్తివంతమైన పార్టీకి వివాదరహితమైన నేతగా కొనసాగారు. సమకాలీన ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహిళల్లో ఒకరిగా ఆమె ప్రసిద్ధి చెందారు. మహిళలు న్యాయమూర్తులుగా, వైద్య నిపుణులుగా, న్యాయవాదులుగా అన్ని రంగాలలో రాణించగలరని అనేక మంది మహిళామణులు నిరూపించారు కూడా. రాజ్యాంగపరంగా మహిళలకు సమాన హక్కులు కల్పించబడ్డాయి. వారు తమ సొంతంగా ఆస్తులు కలిగి ఉండటానికి, నిర్వహించుకోవడానికి హక్కు ఉంది. అంతేకాదు, ప్రస్తుతం నచ్చని భాగస్వాములకు విడాకులిచ్చేందుకు, వితంతువులు పునర్వివాహం చేసుకునేందుకు కూడా హక్కులున్నాయి. భారత రాజ్యాంగం భారతీయులందరికీ కుల, మత, లింగ, ప్రాంత ప్రసక్తి లేకుండా సమాన హక్కులను ప్రసాదించింది. అన్ని రంగాల్లోనూ స్త్రీ పురుష సమానత్వానికి రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు హామీ ఇస్తున్నాయి. దేశంలోని ఏ ఒక్కరి పట్ల లింగ వివక్ష చూపరాదని రాజ్యాంగంలోని 15వ అధికరణం స్పష్టం చేస్తోంది. లింగ నిష్పత్తి తగ్గుదలకు కారణాలు. ప్రస్తుతం మన దేశం అన్ని రంగాలలోనూ ఆధునికతను సొంతం చేసుకున్నప్పటికీ మన దేశంలో లింగ నిష్పత్తి క్రమంగా తగ్గిపోతోందని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. లింగ నిష్పత్తి తగ్గుదలకు ప్రధాన కారణాలేంటో చూద్దాం. జనగణనలో మహిళలను లెక్కించకపోవటం, భారతీయ కుటుంబాలలో కుమార్తెల కన్నా కుమారులకే ప్రాధాన్యతనివ్వటం, కుమార్తెల పట్ల నిర్లక్ష్య వైఖరి అనుసరించటం, తరచూ గర్భధారణ, ప్రసవాల వంటి అంశాలు మహిళల ఆరోగ్య పరిస్థితులపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుండటం, ఇలాంటి అంశాలు మొత్తం మీద మహిళల పరిస్థితిని మరింత దిగజారుస్తున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీన్ని సామాజిక ప్రభావంతో వరకట్నాల పెరుగుదల, మహిళల ఆర్థిక సామాజిక పాత్రలో వారి ప్రమేయం క్రమంగా తగ్గిపోతుండటం వంటి వాటిని మనం గమనించవచ్చు. అభివృద్ధి ప్రక్రియ తనకు తానుగా మార్పులకు లోనైనప్పుడు సాధారణంగా ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య సామాజిక ఆర్థిక వైరుధ్యాలు మరింత విస్తరిస్తుంటాయి. ఈ విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు కదా. చూశారండి మన భారతదేశంలో మహిళల ప్రాధాన్యత, ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించటం. అందిస్తారు కదా.